మై పర్సనల్ ప్రోగ్రామ్ మై స్పెషల్ టచ్ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్న గెస్ట్ హండ్రెడ్ పర్సెంట్ స్పెషల్ గెస్ట్ మంచి క్యారెక్టర్లు అంటే ఆ యాక్టర్స్ పేరే గుర్తొస్తుంది మంచి సినిమాలు అంటే ఆ యాక్టర్స్ పేరే గుర్తొస్తుంది అండ్ సినిమాలో ఒక డిగ్నిటీని మెయింటైన్ చేసిన ఒక యాక్టర్స్గా చెప్పాలంటే ఆవిడ పేరే గుర్తొస్తుంది ఆవిడే లైయ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు మీ అందరి తరఫునే నేను ఆవిడిని సాధారణంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను వెల్కమ్ లయ్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్ మిమ్మల్ మిమ్మల్ని మిస్ అవుతున్నావు అన్న ఫీలింగ్ మీడియా కి అండ్ ఇండస్ట్రీ కి రెండిటికి ఉందండి మీకు అనిపించట్లేదా లేదండి అక్కడ ఉంది కానీ అంటే ఒక గ్యాప్ క్రియేట్ అయింది మళ్ళీ ఎట్లా రావాలో కొంచెం అది అది కూడా వే వెతుక్కొని ఎలా రావాలో కొంచెం అక్కడ ఉండిపోవడం వల్ల ఇక్కడే ఉన్నాను అనుకోండి మేబీ ఆ దారి సులభం అయ్యేదేమో అక్కడ ఉన్నాం కాబట్టి కొంచెము ఎలా రావాలి అసలు రావాలా వద్దా అసలు మనం కావాలో వద్దో అసలు అని అని ఒక కన్ఫ్యూజన్ లో చాలా రోజులు అలా అయిపోయింది ఓకే సో ఇప్పుడు ఇలా తమ్ముడు ద్వారా ఇలా రావడం అనేది అన్ఎక్స్పెక్టెడ్ బట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది సో నౌ ఐ కంటిన్యూ మై జర్నీ వెరీ గుడ్ వెరీ గుడ్ అంటే మీరు అన్నారు కదా ఆర్గానిక్ గా క్రియేట్ అయిందా లేకపోతే ఫోర్స్డా లేకపోతే కండిషనల్ తప్పించుకోలేని పరిస్థితులా దేని వల్ల మీకు గ్యాప్ వచ్చిందని మీరు అనుకుంటున్నారు అంటే అండి ఒకటి సో ఇండస్ట్రీ ఇది అంటే కొంచెం ట్రెండ్ మారుతూ ఉంది మారుతూ ఉండగా ఏమైందంటే నేను కూడా అప్పుడు అనుకున్నాను ఓకే సరే మారుతోంది మనం ఈ మారే ట్రెండ్లో క్యాచ్ చేయడానికి ట్రై చేద్దాం కానీ ఈ లోపల మా అమ్మ వాళ్ళు కూడా ఏం ఫీల్ అయ్యారంటే సరే మనం సంబంధాలు చూద్దాం నెమ్మదిగా ఎప్పుడూ అవుతాయి నాలుగైదు అంటే అంటే ఇండస్ట్రీలో అమ్మాయికి పెళ్ళి అవ్వడం కష్టం అనే ఫీలింగ్లో అందరూ ఉన్నారు మా పేరెంట్స్ కూడా అలాగే ఉన్నారు కొంచెం భయపడ్డారు కూడాను ఒక టైంలో సో అందుకని వాళ్ళు భయపడుతూ ఓకే ఇది అవ్వడానికి టైం పడుతుంది సో ఇన్ని ఈ ఇన్ని ఏళ్ళు మనకు పడుతుంది కాబట్టి ఇప్పటి నుంచి వెతుకుదాం ఈ లోపల తను చేయాల్సిన చేస్తుంది అన్నట్టుగా అనుకునే టైంలో నాకు వచ్చిన మొదటి సంబంధమే ఓకే అయిపోయింది సో అయిపోయినప్పుడు ఏమైందంటే అప్పుడు కూడా థాట్ ఏంటంటే ఆయన చాలా మంచి ఆయన చాలా ఫ్యామిలీ చాలా మంచిది ఎవ్రీథింగ్ నన్ను చాలా సపోర్ట్ చేసే పర్సన్ నాకు అంటే ఏ విధంగానూ కంప్లైంట్స్ లేవు అసలు కానీ ఇప్పుడు ఒకటే ఒక కన్ఫ్యూషన్ యుఎస్లో ఉండాలి యుఎస్లో అంటే అక్కడ అక్కడికి వెళ్ళాలి నేను అంటే మా పేరెంట్స్ని వదిలేసి నేను ఒకటే డాటర్ని ఎలా అన్నీ వదిలేసి వెళ్ళాలి సో అప్పుడు ఆ చాయిస్ తీసుకునేటప్పుడు నేను స్ట్రాంగ్గా చెప్పాను సో మనిషి చాలా ఇంపార్టెంట్ మనిషి ఒకవేళ మనకి ఇక్కడే ఉంటాం అన్నీ ఉంటాయి కానీ మనిషి సరిగా లేదనుకోండి కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఇక్కడ ఉండి ఏమీ యూజ్ లేదు సో మనిషి ఎక్కడున్నారో అక్కడికి వెళ్తాను నాకు ఆ మనిషి ఇంపార్టెంట్ అని చెప్పి అప్పుడు ఆ డెసిజన్ తీసుకున్నాను ఆ డెసిజన్లో ఏమైందంటే అక్కడ ఉండాల్సి వచ్చింది అక్కడి నుంచి ఇక్కడ షఫల్ చేసి రెండు పడవల్లో పెట్టలేకపోయి గ్యాప్ వచ్చింది ఓకే అంటే మీరు అప్పుడు మీరు మీ పేరెంట్స్ ఎందుకు ఎందుకనుకున్నారండి సినిమా హీరోయిన్ కి సంబంధాలు రావడం కష్టం అంటే పేస్ చేశారా కాదు అలా కాదు అంటే సినిమా ఫీల్డ్ అంట అనంగానే ఏంటంటే సినిమా ఫీల్డ్ లో అనగానే మీకు తెలుసు కదా వాళ్ళు స్టిగ్మా ఉంటుంది వాళ్ళని ఒక రకంగా ఇప్పుడు గౌరవంగా చూసినా కూడా ఒక టైంలో అగౌరవంగానే అనుకునే వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో పనిచేసే అమ్మాయిలకి గౌరవం ఉండదు అనేది ఒక ఒక ఫీలింగ్ మనం బిలీవ్ చేయలేదు కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం మా పేరెంట్స్ బిలీవ్ చేయలేదు కాబట్టి ఇక్కడ ఉన్నాం కానీ బయట వాళ్ళు అలాగే చూడాలని లేదు లేదు సో మనకు వచ్చే వాళ్ళు అలా చూస్తారో లేదో అలా చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారేమో అందులో మళ్ళీ అన్ని కలవాలి అన్నీ సెట్ అవ్వాలి అన్ని అంటే చాలా చూస్తారు కదండి అంటే అలా చాలా ఉన్నాయి ఇంకా ఉన్నాయి అంటే ఒక ఒక సో స్టాండర్డ్స్ ఏవో ఉన్నాయి చెక్ చెక్ లిస్ట్ లాగా అవన్నీ సరిపోవాలి అవన్నీ చూడాలి సో అవన్నీ జరిగేసరికి అవుతుందో లేదు అంటే కొంచెం టఫ్ అవుతుందని ఇప్పుడు ఏంటంటే అన్నీ బాగున్నా అన్నీ చక్కగా ఉన్నా కూడా సింపుల్గా ఉన్నా కూడా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు అంత ఈజీగా ఒప్పుకోవట్లేదు అది ఏదో ఒక రీజన్ అవినండి చేసుకోవట్లేదు సో ఏమంటున్నానంటే అలాంటి టైంలో ఇలా ఉన్నప్పుడు అలా థాట్ ప్రాసెస్ అలా ఉంటుందేమో బయట వాళ్ళది అనేది వాళ్ళ భయం మనకి తెల్ మనము ఎలా ఉన్నామో తెలుసు వాళ్ళకి నా ఇండస్ట్రీ మీద నమ్మకం ఉంది కాబట్టి నన్ను పంపించారు వాళ్ళు కాదు కదా డిసైడ్ చేయాల్సింది అబ్బాయి తరపున వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కాబట్టి వాళ్ళు ఎలా ఎలా ఫీల్ అవుతారు అని ఒక భయం ఉండేది సో దానివల్ల టఫ్ అవుతుందని మాత్రం అనుకున్నారు చాలా బ్రాడ్ మైండెడ్ అండి చాలా ఓపెన్ మైండెడ్ ఆయనకి ఏంటంటే ఎక్స్ట్రా కరిక్యులర్ ఆక్టివిటీస్ అంటే చాలా రెస్పెక్ట్ అంటే మామూలు చదువు అని ఉండి చదువు అంటే అని కాదు చదువుతో పాటు ఇవన్నీ చేసాము అనేసేసి వాళ్ళకి ఒక ఒక స్పెషల్ ఇది మామ్ తెలుసా ఎంత చేసిందో తెలుసా అందరికీ చెప్తూ ఉంటారు ఓ మై వైఫ్ వైఫ్ అంటే నేను చెప్తుంటే కొన్నిసార్లు అలా చెప్పకు మళ్ళీ వాళ్ళు ఏదో ఒకలాగా అనుకుంటారు మై వైఫ్ మై వైఫ్ అని వస్తామని వెళ్ళి చెప్పద్దు అని చెప్తూ ఉంటాను లైక్ లైక్ దాట్ అన్నమాట ఐ టేక్స్ ప్రైడ్ ఇలాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అని అనుకుంటారు ఆయన సినిమా లేకపోతే ఇదా అలా అలా చూసే టైప్ కాదు అంటే సంగీతం ఒక సంగీతంకి ఎలా రెస్పెక్ట్ ఉందో ఒక డాన్స్కి ఎలా రెస్పెక్ట్ ఉందో సినిమా కూడా అలాగే అనుకంటే ఇన్ని ఆర్ట్స్ అన్ని కలిపి ఒక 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 ఫైనల్ షేప్ అది ఒక ఇన్ల్యూజన్ లోకి తీసుకెళ్తుంది అది ఎక్కడ మనం చూడని ప్రపంచంలోకి తీసుకెళ్తుంది కాబట్టి కరెక్ట్ సో అందుకని ఆయనకి చాలా రెస్పెక్ట్ అంటే అంటే సినిమాలు మనం చూసినప్పుడు మామూలుగా చూసేసి వచ్చేస్తాం కానీ దట్ ఈస్ ద వరల్డ్ వీఆర్ గోయింగ్ టు డిఫరెంట్ వరల్డ్ ఇమాజినేటివ్ వరల్డ్ మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ హౌ కుడ్ యూ కమ్ బ్యాక్ అసలు మళ్ళీ రావడం అన్నది ఎందుకు జరిగింది అంటే నేను విజిటింగ్కి వచ్చినప్పుడు ఒక లో ఏదో రెండు మూడు ఛానల్స్ లో ఇంటర్వ్యూస్ ఇచ్చాను ఇంటర్వ్యూ క్లిప్పింగ్ చూసి సార్ కాల్ చేశారు యుఎస్కే కాల్ చేసి ఆయన అడిగారు చేస్తారా కానీ ఇలా ఉంటుంది ఇన్ని రోజులు ఉండాలి మీరు వెళ్ళి రావడానికి కుదరకపోవచ్చు మీ పిల్లలు మీరు చూసుకోగలరా మీ పిల్లలు ఓకేనా మీరు లేకుండా ఎలా మేనేజ్ చేస్తారు మీరు వర్క్ చేస్తున్న అప్పుడు నేను ఐటీలో కూడా వర్క్ చేస్తే సో వర్క్ ఎలా చేస్తారు మీరు మరి జాబ్ బాగా వస్తుంది ఇవన్నీ ఓకేనా అలా అన్నీ అడిగిన తర్వాత అవన్నీ ఓకే అని అన్న తర్వాత సార్ ప్రొవైడెడ్ క్యారెక్టర్ చాలా బాగుంటే ఇవన్నీ ప్రాబ్లం లేదండి ఇవి నేను మేనేజ్ చేస్తానని చెప్పి చెప్పడంతో ఆయన అప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ చెప్పడం జరిగింది ఆ ఫైవ్ మినిట్స్లోనే చాలా ఇంప్రెసివ్గా ఉందండి సో వెంటనే నేను ఆయనకి నేను చేస్తాను తప్పకుండా చేస్తాను అన్నాను ఫోటో సెషన్స్ అన్నీ చేశారు అక్కడ టూ హోల్ నైట్స్ లేచి ఇక్కడ ఇక్కడ నైట్ టైంలో అక్కడ డే టైం కదండి అక్కడ ఫోటో సెషన్స్ అన్ని చేసి మా హస్బెండ్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఫోటోలు తీశారు ఆయనే తీశారు నాకు పేషెంట్స్ చూస్తూ మధ్యలో బికాజ్ మాకు ఇంకా నేను కూడా ఆఫీస్కి లీవ్ పెట్టాను ఆయన అక్కడికి హాస్పిటల్కి వచ్చే అన్నారు సో అక్కడ మధ్యలో గ్యాప్లో తీస్తూ ఉన్నారు పంపిస్తూ ఉన్నాం ఆయన కరెక్షన్స్ చెప్తే మళ్ళీ తీసి అలా టూ డేస్ మొత్తం సెషన్ చేసిన తర్వాత అండ్ ఈ సైడ్ గెయిన్ వెయిట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్, లైవ్ న్యూస్, ఎంటర్‌టైన్‌మెంట్ షోస్, మూవీస్, డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్